కాదు, నా పిల్లోళ్ళు వంగంబడి తిరుగుతున్నారంటే నువ్వేంది నా నన్ను కొడతావు?
A few moments later.
ఏందిరా ఈ పొద్దు ఒక్క చేప కూడా వల్లే.
హలో, ఏది మే నీది తలకాయ నొప్పి? తెచ్చాలే మేము వచ్చేటప్పుడు సరుకులు. కొంపలోనే మనశ్శాంతిగా నువ్వు, భయాలలో కూడా మనశ్శాంతిగా నువ్వు. ఏంది నీ తలకాయ నొప్పి నాకు? కొంపలోనే మనశ్శాంతిగా నువ్వు, భయాలలో కూడా మనశ్శాంతిగా నువ్వు. ఏంది నీ తలకాయ నొప్పి నాకు?
సరే సర్లే.
ఫోన్ పెట్టే మే, ఫోన్ పెట్టే. ఎవరు పిల్ల నా కొడుకులు వంగలమ్మడి తిరుగుతున్నారు? రే ఇటాన్రా. కాదురా, స్కూలు పోకుండా వంగలంబడి తిరుగుతున్నారు, ఏం చేస్తున్నారు ఈడ?
చేపలు పడినాయి కొంచెం.
చేపల పట్టును వచ్చినారా? పిల్లప్పుడు ఇట్టనే మేము ఎర్రవల్లి చెరువు బారేటప్పుడు చేపల పట్టును వచ్చి చదువుకోక లాస్ట్కి ఇప్పుడు దోశలు వేసుకుని బతుకుంటానా నేను.
ఏంటి బాబు అన్న ఇంకోసారి అన్న.
పిల్లప్పుడు ఇట్టనే మేము ఎర్రవల్లి చెరువు బారేటప్పుడు చేపల పట్టును వచ్చి చదువుకోక లాస్ట్కి ఇప్పుడు దోశలు వేసుకుని బతుకుంటానా నేను. ఇట్లా వంగలంబడి తిరుగుతారంటే మీ నాయన నెంబర్ చెప్పరా, నేను ఫోన్ చేస్తా.
Nine nine seven six.
Hello, యో పెద్ద మంచి, పిల్లోళ్ళు స్కూల్కి పోకుండా వంగలమ్మడి తిరుగుతాడు, చూసుకుంటే తెలీదా?
Hello, అవునా? ఎక్కడా?
ఇక్కడ రాణితో కూడా బ్రిడ్జి కాడ చేపలు పట్టును వచ్చినారు.
మా పిల్లలా?
ఆ రా రా, మీ నాయన చాలా నా కొడకలరు తోలు తీర్చాలే మీకు.
వస్తానండి వస్తానండి వస్తాను వస్తాను.
Don't mess with the fire. When fire fights the fire, fire will be. ఈ టోటల్ గాడు బయట పడిపోయాడు పాప.
అదో మీ నాయన వచ్చినాలే నా కొడక ఉందిలే మీకు. ఏమయ్యా నీకు తెలివిందా లేదా? పిల్లలు స్కూల్ పంపిలే, వాళ్ళు వంగలంబడి చేపలు పట్టుకొని తిరుగుతున్నారు. కాదు నా పిల్లోళ్ళు వంగంబడి తిరుగుతున్నారంటే నువ్వేంది నా నన్ను కొడతావు?
ఒరే దగులు బాజీ నా కొడక, ఈ రోజు నుంచే దసరా సెలవులు స్టార్ట్ అయినాయి. ఒరే దగులు బాజీ నా కొడక, ఈ రోజు నుంచే దసరా సెలవులు స్టార్ట్ అయినాయి.
దసరా సెలవులు కదా,
నేను
అయిందా? బాగైందా? ప్రతిదానికి ఓవర్ ఎక్స్ప్రెషన్.
ఏదో అర్జెంట్ పని మీద ఉంటే రా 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 అని ఫోన్ చేసి వాళ్ళు పిల్లలు సెలవులు ఆడుకుని వచ్చింటారు.
సారీనా, ఏమనుకోకున్నా, మర్చిపోయినా. హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియో కేవలం మిమ్మల్ని కొంచెం నవ్వించడానికి మాత్రమే చేసినాము. దసరా సెలవులు ఇచ్చినారు కదా, పిల్లోలను కొంచెం జాగ్రత్తగా చూసుకోండి. వాళ్ళు ఎక్కడ తిరుగుతారు, ఇది ఇట్లా వంకలంబడి చేపలు పట్టను అట్లా ఇట్లా వచ్చే ఏదైనా ప్రమాదాలు జరిగే అవకాశం ఉంది కాబట్టి ఆ అవేర్నెస్ కోసం ఈ వీడియో చేసినాం ఫ్రెండ్స్. ఏమని చెప్పు మురళి?
దసరా సెలవులు కాబట్టి పిల్లలు మనం ప్రతి ఒక్కరూ జాగ్రత్తగా చూసుకోవాలి. ఫస్ట్ పాయింట్, వాళ్ళు ఎక్కడ పోతున్నారు, ఏం చేస్తున్నారు, ఈ హాలిడేస్ లో వాళ్ళు అంటే ఎక్కడ పడితే అక్కడ పోకుండా కొంచెం జాగ్రత్త వహిస్తే పిల్లలు మనము అందరం సేఫ్ గా ఉంటాము. దసరా పండుగ అందరూ ముందస్తుగా బాగా గ్రాండ్ గా చేసుకున్నాము. ముందుగా అందరికీ దసరా శుభాకాంక్షలు.
శ్రేయోభిలాషులకు మిత్రులకు అందరికీ దసరా శుభాకాంక్షలు ఫ్రెండ్స్. దసరా ఎంజాయ్ చేయాలంటే పిల్లలను కొంచెం జాగ్రత్తగా చూసుకొని ఈ సెలవులు అయిపోయినంత వరకు కొంచెం కంటికి రెప్పలా కాపాడుకోండి ఫ్రెండ్స్. Okay, thank you. ఈ వీడియో మీకు నచ్చింటే చెప్పు.
లైక్ చేయండి, కామెంట్ చేయండి.
మీ విలువైన కామెంట్స్ మెసేజ్ రూపంలో తెలియజేయండి.
Okay, thank you friends.